100కి 70 మంది బాధపడే పెద్ద సమస్య ఏంటో తెలుసా? జుట్టు ఊడిపోవటం, రాలిపోవటం, చిట్లిపోవటం, బట్టతలు వచ్చేయటం. చాలామంది ఆడపిల్లలకి ఫోర్ హెడ్ మీద జుట్టు కూడా ఉండట్లేదండి, అంత ఊడిపోతుందన్నమాట. మరి ఒక్కసారి మన పాతకాలం పద్ధతులకు వెళ్ళి వాళ్ళు ఏం తాగారో తెలుసుకుందామా? ఎస్, వాళ్ళు ఏం తాగారో చూపిస్తాను. పాత రోజుల్లో హెయిర్కి ఎలాంటి మాస్కులు పెట్టుకునే వాళ్ళు అన్నీ నా ఛానల్లో చూపిస్తాను. హెయిర్ గ్రోత్కి ఈరోజు ఒక టాప్ సీక్రెట్ చూపించబోతున్నాను, పదండి.
Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా పాలు తాగితే మీ జుట్టు చాలా లాంగ్గా చాలా షైనీగా పెరుగుతుంది. ఎస్, నేను ఇదే తీసుకుంటున్నాను. పాలు తాగితే ఎందుకు పెరుగుతుంది అంటారా? ఇవి నార్మల్ పాలు కాదు, రాగి పాలు. ఎస్, డ్రై ఫ్రూట్స్ రాగి పాలు. ఇవి తీసుకోండి, మీ హెయిర్ ఎంత లాంగ్గా పెరుగుతుందో 2 మంత్స్లో మీకే తెలుస్తుంది. పిల్లలకి కూడా ఇవ్వండి, అసలు ఎంత హెల్తీగా ఉంటారంటే అంత హెల్తీగా ఉంటారు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, పదండి.
జుట్టు బాగా ఊడిపోతుంది, రాలిపోతుంది, చిట్లిపోతుంది, కాల్షియం ప్రాబ్లం ఉంది, ఐరన్ లోపం ఉంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, ఎనీమియా, పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ తక్కువగా ఉంది, మెటబాలిజాన్ని బాగా బూస్టప్ చేసుకోవాలి, ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చూపించే ఈ డ్రింక్ని 41 రోజులు ఆగకుండా తీసుకోండి. పిల్లలకి కానీ మీకు కానీ ఎంత మంచిగా హెల్త్ బాగవుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటారు మీరు. ముఖ్యంగా ఈరోజు నేను జుట్టుకు సంబంధించి చెప్తున్నానండి. జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళు నేను చూపించినట్లు చెయ్యండి. రాగుల్ని తీసుకోండి ఒక కప్పు. రాగుల్లో ఐరన్, కాల్షియం, ఇంకా రిచ్ వైటమిన్స్ ఉంటాయి, మెగ్నీషియం, జింక్, ప్రాస్పరస్ వంటి గొప్ప గుణాలు ఉంటాయన్నమాట. మంచి పోషక విలువలు ఉన్నటువంటి రాగులు మగవాళ్ళ కంటే ఆడవాళ్ళలో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ని చాలా బాగా క్లియర్ చేస్తుందంట. అంటే మగవాళ్ళకి వచ్చే రిజల్ట్ కంటే ఆడవాళ్ళకి ఎక్కువగా రిజల్ట్ ఉంటుందంట ఈ రాగులు తీసుకోవటం వల్ల. పిల్లలకి కూడా అండి, జావ పరంగానో, దోశల పరంగానో, ఎలాగైనా స్వీట్ పరంగానో ఎలాగైనా సరే పిల్లలకి రాగుల్ని అందేలాగా చూసుకోండి. ఆడవాళ్ళు ఎప్పుడు నీరసంగా ఉంటూ ఉంటారు, వాళ్ళకి కూడా ఈ రాగులు చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. ఈ రాగుల్ని రాత్రిపూట పడుకోబోయేటప్పుడు నానబెట్టుకోండి. మళ్ళీ తర్వాతి రోజు సాయంత్రానికి రెడీ చేసుకోండి. ఈ మధ్యలో 2 సార్లు మీరు కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కోండి. ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. బయట రాగి పిండిని వాడద్దు, ప్యాకెట్లో పిండిని అస్సలు వాడద్దు. వాళ్ళు కడగకుండా డైరెక్ట్గా రాగుల్ని పొడి చేస్తారండి, చాలా చోట్ల నేను విన్నాను. బట్ రాగుల్ని కడగండి, ఎంత మురికి వస్తుందో. 5-6 సార్లు కడగాలి రాగుల్ని, గుర్తుపెట్టుకోండి చిట్కా ఒకటి.
ఇలాగా చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మీకు 2 రకాలుగా ఫిల్టర్ చేసుకోవచ్చు, నేను చెప్పేదేం కాదు. ఇలాగా ఒక క్లాత్లో వేసుకొని ఫిల్టర్ చేసుకోండి, మంచి పాలు వస్తాయండి. ఇంతకు మించిన కాల్షియం మీకు ఎక్కడా దొరకదు, నార్మల్ పాలల్లో కూడా దొరకదనమాట. ఇంకా ఈ రోజుల్లో పాలను ఎక్కువగా తీసుకోవట్లేదు, because of వాటికి హార్మోన్స్ ఇంజెక్షన్స్ చేస్తున్నారని చెప్పేసి చాలామందికి పిల్లలకి పాలు ఇవ్వటం మానేశారు. ఈ పాలనివ్వండి. ఆ పాలతో పోల్చుకుంటే 100 రెట్లు మీ పిల్లల డెన్సిటీ, బోన్ డెన్సిటీ ఎక్కువగా పెరుగుతుందన్నమాట. ఐరన్ లోపం ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇలాగ ఫిల్టర్ చేసుకోండి ఈ పాలని. చక్కగా చిక్కని రాగి పాలైతే వచ్చేస్తాయి మనకి. చూడండి, తాగచ్చండి, ఎంత టేస్ట్గా ఉంటాయో తెలుసా. సరే, ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీడింగ్స్కి వెళ్ళిపోదాం మనం. అదేంటి అంటే, నేను ఆల్రెడీ ఒక 5-6 డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను, బయోటిన్ పౌడర్ అని చెప్పేసి. మీరు ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో మనం నెక్స్ట్ కలపాల్సిన ఇంగ్రీడియంట్ ఇదే అనమాట, ఈ బయోటిన్ పౌడరే. ఏమేం వేశాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది చెప్తాను. ఇది నేను ఎప్పుడు ఇంట్లో స్టోర్ చేసుకుంటాను. నేను ఒక టేబుల్ స్పూన్ ప్రతిరోజు తీసుకుంటాను, మా పిల్లలకి ఇస్తాను, స్వీట్స్లో యాడ్ చేస్తాను. ఎక్కువగా వాళ్ళకి పౌడర్ని ఇవ్వటానికే చూస్తుంటాను. నార్మల్గా సీడ్స్ తీసుకుంటారు, బట్ ఒక్కొక్కసారి ఇలా కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. నేను ఇప్పుడు ఏదైతే రాగి పాలల్లో ఉందో ఒక 2 టేబుల్ స్పూన్ బయోటిన్ పౌడర్ని వేసుకోండి. అలాగే ఇందులో మీరు పంచదార కలపద్దండి. బెల్లం సిరప్ ఉంటుంది కదా, బెల్లం కూడా అంతేనండి. మీరు పొయ్యి మీద పెట్టి కాగబెట్టుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోండి. డైరెక్ట్గా బెల్లాన్ని వెయ్యొద్దండి. ఆ ఫిల్టర్ చేసుకున్నప్పుడు ఆ బెల్లంలో చాలా రకాలైనటువంటి కొన్ని పురుగులు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా బెల్లాన్ని మీరు ఫిల్టర్ చేసుకొనే వాడుకోండి. చక్కగా రెడీ అయిపోయిందండి ఈ పాలు. అసలు ఎంత రుచిగా ఉంటాయండి, ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందండి మీకు, జుట్టు ఎంత బాగా పొడవుగా పెరుగుతుందో. నేను మా పిల్లలకి ఇస్తాను, నేను తీసుకుంటాను, మా హస్బెండ్కి ఇస్తాను. ఇది తీసుకోవటం వల్ల మా ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ముఖ్యంగా నా హెయిర్ అయితే చాలా బాగుందండి. వెనకటి రోజుల్లో మా నానమ్మ చేసి ఇచ్చేది ఇవి నాకు. యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళకి తెలీదు, మా నానమ్మ ఇవి చేసి నాకు ఇచ్చేది. చాలా చాలా బాగుంటాయి, ట్రై చేయండి.